బీఎస్పీ నుంచి బరిలో పట్టభద్రుల అభ్యర్థి ప్రసన్న హరికృష్. బీసీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి డబ్బులు ఉన్నవారికి నిరుపేదలకు జరుగుతున్న ఎన్నికలు. కరీంనగర్ పట్టణంలోని విలేకరుల సమావేశంలో బహుజన్ సమాజ్ పార్టీ పట్టభద్రుల అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ కార్పొరేట్ శక్తులకు, సామాన్య వ్యక్తికి జరుగుతున్న ఎన్నికలని అన్నారు, గత పదిహేను సంవత్సరాల నుంచి వివిధ రకాలుగా ప్రజలకు సేవ చేస్తూ ప్రజల్లో ఒక వ్యక్తిగా మమేకమైతు వస్తున్నానని పట్టభద్రులందరూ నన్ను ఆశీర్వదించాలని, కార్పొరేట్ శక్తులకు కొమ్ముకాకుండా ఒక బీసీ బిడ్డగా నన్ను శాసనమండలికి పంపించాలని కోరారు.
అదేవిధంగా మరి ఈరోజు నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి ప్రసన్న హరికృష్ణ గారు, అదేవిధంగా రాష్ట్ర జిల్లా బీఎస్పీ పార్టీ నాయకులందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు యాటకారి సాయన్న ముదిరాజ్. నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉంటాను. నేను ముప్పై సంవత్సరాల సర్వీసును పూర్తి చేసి ఇంకా ఐదు సంవత్సరాల సర్వీసు ఉండగానే ముందస్తుగా బీఆర్ఎస్ను తీసుకొని మరి పోటీలో ఉంటున్నాను. గత ముప్పై సంవత్సరాలు కూడా వివిధ సంఘాల్లో వివిధ హోదాల్లో పనిచేసి ఉపాధ్యాయుల సమస్యలకు పరిష్కార దిశగా ఉండి మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా చేయలేనటువంటి పరిస్థితుల్లో వీటికి పరిష్కారం చట్టసభలో ఉంటుందన్న ఉద్దేశంతో మరి స్వచ్ఛంద విరమణ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ టీచర్లతో పాటు ప్రధానంగా ఈరోజు కేజీబీవీలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, టిమ్రీస్ కావచ్చు, ఆదర్శ కావచ్చు, ప్రభుత్వ కళాశాలలు, అదే డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కార దిశగా నా వంతు ప్రయత్నం చేయడానికి అని చెప్పి ఈరోజు మరి నేను శాసన మండలికి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలోనే ప్రధానంగా ప్రథమంగా పీడిస్తున్నటువంటి అంశం ఏంటంటే సిపిఎస్ సమస్య. సిపిఎస్ అనేటువంటిది ఓపీఎస్ కావాలని చెప్పి లక్షలాది ఉద్యోగులు మరి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో మరి దాని గురించి మరి గతంలో ఉన్నటువంటి ఎవరైతే మండలిలో ఉన్నటువంటి ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి వాళ్ళు ఏమి మాట్లాడకపోవడం అనేటువంటిది శోచనీయం. అదేవిధంగా కేజీబీవీలు కేజీబీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు వాళ్ళంతా కూడా ఎంతో కష్టాలు నష్టాలు ఓరుస్తూ గత కొన్ని సంవత్సరాలుగా అరకొర జీతాలతో వాళ్ళు జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఈ మధ్యలో మనం చూసినాం, వాళ్ళు ఆ అన్ని రోజులు చేసినటువంటి సమ్మెకు నీరు గార్చే విధంగా ప్రభుత్వం దాన్ని ఆపివేయడం జరిగింది. తప్పకుండా నన్ను ఆశీర్వదించినట్టయితే తప్పకుండా ఆ జీతాన్ని కూడా మనము పూర్తి స్థాయిలో మనం ఇప్పించేటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నేను ఒక సాధారణ ఉపాధ్యాయుని కాకుండా తెలంగాణ ఉద్యమంలో ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, నిర్మల్ జిల్లా కన్వీనర్గా ఉంటూ, అదేవిధంగా చలో అసెంబ్లీ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మరి ఉద్యమంలో నేను సైతం అని వెళ్ళి తీవ్రంగా మరి లాఠీ చార్జ్ లాఠీ దెబ్బలకు తిని మరి మనము గాయపడినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా నేను ఉపాధ్యాయుని కాకుండా మరి ఎన్సీసీ అధికారిగా కూడా గత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలుగా రాష్ట్రంలోనే దాదాపు ఈ ఉత్తర తెలంగాణ కాదు రాష్ట్రంలోనే ఒక సీనియర్ ఎన్సీసీ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. దాంతోపాటు ఎంతోమంది విద్యార్థులకు మంచి శిక్షణ ఇస్తూ మరి రాబోయే తరాలకు వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడాలనే విధంగా తయారు చేయడంలో నా వంతు పాత్ర పోషించాను. అదేవిధంగా Indian Red Cross Society, Nirmala Hrudaya Seva Samiti అనేటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశాను. మరి వీటన్నిటిని గుర్తించి కూడా రెండు వేల పదమూడు అంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పదమూడులోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నా సేవలన్నింటినీ గుర్తించి మరి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా కూడా మరి గౌరవించడం జరిగింది. మనము నేను మరి శాసన మండలి పిలిపించాలంటే మీరు తప్పకుండా మరి నన్ను ఆశీర్వదించినట్టయితే మరి నేను మన ఈ సమస్యలన్నింటికి పరిష్కార దిశగా నేను ముందుకు తీసుకెళ్తానని అంటున్నాను. ఎందుకంటే నేను ఒక సాధారణమైన టీచర్, ఒక మధ్యతరగతి చెందినటువంటి వ్యక్తిగా, ఒక బీసీ బిడ్డగా నేను మీ ముందుకు వస్తున్నా. లేదు నేను ప్రత్యేకంగా ఒక రియల్ ఎస్టేట్నో వ్యాపారంలో, లేకపోతే కార్పొరేట్ వ్యవస్థల పాఠశాలలు కళాశాలలు ఉన్నటువంటి వ్యక్తినో, లేకపోతే గతంలో ఎన్నికై మరి ఇప్పుడు కూడా మోసాలు చేసి మళ్ళీ మీ ముందుకు వస్తున్నటువంటి వ్యక్తిని కాదు. మరి ఈరోజు మరి నా శక్తి మేర మరి నేను ఇవన్నీ కూడా చేస్తానని చెప్పి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా మీ ముందుకు వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి సాధారణంగా అందరూ కూడా నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి హామీలు ఇస్తూ ఉంటారు. హామీలు ఇవ్వడం నా వంతు కాదు, చెప్పినవి చేయడం కాదు, చేయని కూడా చెప్పని కూడా చేయడమే నా లక్ష్యంగా మీ ముందుకు తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీస్సులు మరి రెండో నంబర్ ఉపాధ్యాయ ఓటర్లు బ్యాలెట్లో రెండో నంబరు లిస్టులో మరి నా పేరున్నది. మరి దాంట్లో మొదటి ప్రాధాన్యత ఓటేసి ఈ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ సోదర సోదరులందరూ కూడా వినమ్రంగా ప్రార్థిస్తూ నన్ను మొదటి ప్రాధాన్యత ఓటేసి మీరందరూ కూడా గెలిపిస్తారని సమావేశం ద్వారా నేను వేడుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై బీసీ.
ఈ పట్టభద్రుల తరపున ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టభద్రులకే కాకుండా మన ఉద్యోగ మిత్రులకు కూడా ఒక వరమ వరంగా మారనుంది. ఎందుకంటే తను ఇంతకుముందు ఒక ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగ సంఘంలో పనిచే ఉద్యోగాల ఉద్యోగుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి, అదేవిధంగా విద్యా సంస్థలను నడిపి మన కోచింగ్ సెంటర్లు నడిపి నిరుద్యోగుల కష్టాలు ఏందో తెలిపినటువంటి తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి మనకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి కాబట్టి అందరికీ సరి అయిన న్యాయం చేసే వ్యక్తిగా ఈరోజు మనకు ప్రసన్న హరికృష్ణ గారు చాలా సూటబుల్ వ్యక్తి అని బహెన్ కుమారి మాయావతి గారు మా జాతీయ అధ్యక్షురాలు భావించి ఆయనను దీవించి పంపించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరొక ఎన్నిక అంటే టీచర్ ఎమ్మెల్యే టీచర్ స్థానానికి కూడా జరుగుతున్నటువంటి ఎన్నికకు ఆ యాటకారి సాయన్న గారు కూడా ఇంతకుముందు వేరువేరు ఆ పద పొజిషన్లో టీచర్గా పనిచేసి టీచర్లందరికీ నాయకత్వం వహించి అనేక సమస్యల కోసం పోరాటం చేసినటువంటి నేపథ్యం యా యాటకారి సాయన్న ముదిరాజు గారికి ఉంది. అదేవిధంగా ఈరోజు మిగతా రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి అభ్యర్థులను కనుక చూసినట్లయితే ఆ అభ్యర్థులను మీరు ఒక్కసారి దయచేసి పరిశీలించాల్సిందిగా నేను మీ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులకు అదేవిధంగా పట్టభద్రులకు కూడా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ అనర్హులకు ఓటు వేసి మనకు వచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకోవద్దు. ఇంతకుముందు ఎన్నికలల్లా కొన్ని పొరపాట్లు అలాగే చేసినాయి. కార్పొరేట్ వ్యక్తులకు కానీ కార్పొరేట్ శక్తులకు కానీ కొమ్ము కాసేటువంటి అభ్యర్థులు ప్రజలను నానా రకాలుగా వాళ్ళ సంస్థల ద్వారా కావచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి వ్యాపారాల ద్వారా కావచ్చు, ఏ ఎన్నడూ కూడా ప్రజల గురించి పట్టించుకోనటువంటి వ్యక్తులకు ఈరోజు మిగతా రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి అభ్యర్థి టికెట్ ఇచ్చినటువంటి అభ్యర్థుల గురించి అందరూ ఆలోచించాలని నేను మనవి చేస్తున్నా. మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనకు ప్రసన్న హరికృష్ణ గారు ఒక బీసీ సమాజానికి బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా యాటకరి సాయన్న గారు కూడా బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళు దొరలే తప్ప అగ్రకులాలలో ఉన్నటువంటి పేదలు కాదు, అగ్రకులాలలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు కాదు. ఎప్పుడైనా కానీ ఈ దొరలు దొరల మధ్యలో పోటీలతోటి సామాన్య ప్రజలందరూ బలవుతున్నారు. కాబట్టి దయచేసి పట్టభద్రులు కానీ ఉపాధ్యాయ మిత్రులకు కానీ నేను మనవి చేస్తున్నాను, యోగ్యుడైనటువంటి వ్యక్తిని ఎన్నిక చేసుకోవడం ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా మనకు వచ్చినటువంటి హక్కును కాపాడుకోవడం కాకుండా ఈ తెలంగాణ సమాజానికి కావలసినటువంటి ఒక నాయకుడిని ఎన్నుకున్నట్లయితే రేపు మన పిల్లల భవిష్యత్తు భద్రంగా ఉంటుంది, వాళ్లకు అవకాశాలు వస్తాయి. కాబట్టి మీ అందరికీ నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ నిలబెట్టినటువంటి ఇద్దరు అభ్యర్థులను మీరు గెలిపించి ఈ తెలంగాణ సమాజంలో ఈ దోపిడీ పాలక వర్గం చేతులకెళ్ళి, దోపిడీదారుల చేతులకెళ్ళి తెలంగాణ రాష్ట్రం యొక్క యువతను కాపాడాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఉద్యోగ అవకాశాలను, ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలని చెప్పి ఉపాధ్యాయ మిత్రులకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఓపీఎస్ ఆ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కొరకు పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులలో మనం అంటే కార్పొరేట్ వ్యక్తులకు, కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసినట్లయితే రేపు విద్యా వ్యవస్థను కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సామాన్యంగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి సామాన్య విద్యావంతులు స్కూళ్ళు పెట్టుకుంటే కార్పొరేట్ శక్తులు వచ్చి కబలించి వేస్తున్నాయి.
బీఎస్పీ నుంచి బీఫామ్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మందా ప్రభాకర్ గారు ఆశీర్వదించి పంపించినటువంటి నేపథ్యంలో మరి తప్పనిసరిగా
ఇంకెళ్ళి వస్తాయి వైర్ ఉంది ఆడియో రాదా?
మళ్ళీ మాట్లాడేస్తా ఏమన్నా మళ్ళీ మాట్లాడే
ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతో జరుగుతున్నాయి. మరి ఎవరు ఫిట్ అవుతారు దీనికి, ఎవరు కాదు?
అయిపోయిందా? అయిపోయిందా?
పదవి అనేది అలంకారప్రాయమైంది కాదు. పదవికి తప్పనిసరిగా న్యాయం చేయాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో నేను రాజకీయాల లోపలికి అడుగు పెట్టడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, విద్యా వ్యవస్థ బలోపేతానికి సంబంధించి, అదేవిధంగా మహిళా సాధికారతకు సంబంధించినటువంటి నాలుగు అంశాలతో నా యొక్క క్యాంపెయినింగ్ జరుగుతూ ఉన్నది. ఈ నాలుగు అంశాల పట్ల నాకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అదేవిధంగా ప్రతి అంశం పట్ల నాకు స్పష్టత ఉంది. గతం లోపల నేను పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. అనేక సామాజిక కార్యక్రమాలను రెండు వేల ఎనిమిది నుంచి చేపట్టుకుంటూ వస్తున్నాను. అంటే ఒక వ్యక్తిగా తప్పనిసరిగా సామాజిక బాధ్యత ఉన్నటువంటి పౌరునిగా నేను ఈ సమాజం లోపల ఉంటున్నాను. మరి ఇదే తంతు, ఇదే ప్రాసెస్ ఏదైతే ఉందో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కొనసాగించాలి. ఏవైతే సమాజం లోపల పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వీటిని ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల ప్రభుత్వానికి తీసుకెళ్ళాలి. ప్రభుత్వానికి సమస్యలు తీసుకెళ్లడమే కాదు, ఆ సమస్యకు సంబంధించినటువంటి డిఫరెంట్ డైమెన్షన్స్ లోపల సొల్యూషన్స్ కూడా ఇవ్వాలి, అడ్వైజెస్ ఇవ్వాలి, అదేవిధంగా సజెషన్స్ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇవ్వాలి అనేటువంటి లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను. వాస్తవానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం లోపల పేర్కొన్నటువంటి ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ కూడా శాసన మండలి ఏర్పాటు కోణం లోపల ఇదే చెప్తుంది. అంటే విభిన్న రంగాలకు సంబంధించినటువంటి ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో, అంటే టీచర్ రంగానికి సంబంధించినటువంటి టీచర్ సమస్యల పట్ల టీచర్ ఎమ్మెల్సీ, పట్టభద్రుల సమస్యలను ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం కోసం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ, అదేవిధంగా లోకల్ బాడీస్ యొక్క సమస్యలు రిప్రజెంట్ చేయడం కోసం లోకల్ బాడీ ఎమ్మెల్సీ, ఇట్లా రకరకాల ఎమ్మెల్సీ పదవులు మనకు శాసన మండలి వ్యవస్థ లోపల ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ ప్రకారం భారత రాజ్యాంగం లోపల పొందుపరచడం జరుగుతుంది. మరి ఒక విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యక్తిగా, పట్టభద్రుల యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఆ సమస్యల లోపల నేను మనస్ఫూర్తిగా భాగం అయినటువంటి వ్యక్తిగా, ఆ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు నా యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. సో నేనందరికీ కూడా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పట్టభద్రులందరికీ కూడా ఒకే మాట చెప్తున్నాను, మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి ప్రసన్న హరికృష్ణ ఈ పదవికి ఏబులా కాదా, ఫిట్టా కాదా అని మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి, నలుగురు గెలిచారు. ఎవరు కూడా పట్టభద్రుల యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినటువంటి నేపథ్యం.